47 అడుగులు ఎత్తు కలిగిన మహానంది. ఒంటి నిండా విభూది రాసుకొని పొడవైన గడ్డము జుట్టు వేసుకొని వస్తుంటే ఈ నాగసాధువులను చూడగానే ఒకసారి భయం వేసింది. మరి గుంటూరు జిల్లాలోని వేమవరం గ్రామంలో ఉన్న కోటిలింగాల గుడి మరి ఈ నాగసాధువుల చేతనే ప్రతిష్ఠించబడిందండి. మరి ఈ వీడియో లేట్ చేయకుండా స్టార్టింగ్ టు ఎండింగ్ కంప్లీట్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మంచి డీటెయిల్స్తో ఇచ్చాను. ముఖ్యంగా ఈ కోటిలింగాల క్షేత్రంలో చెప్పుకోదగిన ఈ శివలింగం వచ్చేసి రాతి శివలింగం అండి. 101 అడుగుల ఎత్తు ఉంది.
హాయ్. పిల్ల దయ్యాలన్నీ ఇక్కడే ఉన్నాయి మా కారులోనే. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న రెండు దయ్యాలు ఉన్నాయి, చోలు పిల్లి లాగా పెట్టుకొని ఉంది. మా అత్తయ్య వెనక, మా తోటి కోడలు. హాయ్ చెప్పండి రా.
మరి ఇలా మా పిల్ల సైన్యాన్ని తీసుకొని మేము గుడి ప్రతిష్టకైతే వెళ్తున్నాము. మా అత్తయ్య వాళ్ళ ఊరు కూరపాడండి. మరి కూరపాడు నుంచి మాకు ఈ వేమవరం వచ్చేసి 1 అవర్ పడుతుంది.
వెళ్తున్నాం కదా. ఇవన్నీ ఈ చేలన్నీ మనయేనా? మన చేలు ఎక్కడ ఉన్నాయి? మన చేలు ఎక్కడ ఉన్నాయి?
అదిగో.
కనిపించే అన్ని మనయే కదా. అరే కౌశి, ఒక సాంగ్ పాడమ్మా గట్టిగా.
శివుడే దేవుడది నేనంటే, శివుడే దేవుడది నేనంటే, శివుడే దేవుడు కాదంటారు, శివుడే దేవుడు కాదంటారు, శివస్మరణం చేసే
ఓయ్ మీరు కూడా అందరూ
మా వాళ్ళని సాంగ్స్ పాడమంటే తెగ హుషారు వచ్చేసింది, ఎందుకంటే బయటికి వెళ్తున్నాం కదా.
వద్దంటారు.
కానీ సాంగ్ పాడమంటే సినిమా పాటలు పాడకుండా మంచి శివయ్య పాట అయితే పాడారు, అది చాలా హ్యాపీ అనిపించింది.
గుళ్ళో పాడతారా?
హనుమాన్ చాలీసా పాడతా.
హనుమాన్ చాలీసానా? ఓకే, అక్కడ మైక్ దొరికితే మీకు ఇప్పిస్తాలే, పాడదురు కానీ.
ఓకే.
Okay okay.
అదిగో మేకలు వస్తున్నాయి, మేకలు.
బంగారు బతుకమ్మ ఉయ్యాలో
నాని
బర్రె పడుతుంది.
ఇదిగో గుడి ఉంది పాడు, ఇక్కడ గుడి ఉంది పాడు, మైక్ తీసుకోండి.
గుర్రు గుర్రు అంటే నేనే గొర్రె అనుకున్నారా? గుడే అది.
గుడి గుడి.
అమ్మో, వీడి భాష అర్థం కావాలంటే 4 ప్లేట్లు తిని రావాలి.
కౌశిక్ పాడు పాడు కౌశిక్.
కౌశి, నువ్వు వేసుకున్న చైన్ ఎక్కడ కొనుక్కున్నావు?
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు
చైన్ కొనుక్కున్నావుగా,
డాలీ ప్యాకెట్ లో
ఉయ్యాలో,
నీ మెడలో చైన్ రా.
ఫ్రీ వచ్చింది.
మంచిది.
పిచ్చిదేలే, ఎక్కడ కొనుక్కున్నావు అంటున్నా.
డాలీ ప్యాకెట్ లో ఫ్రీ వచ్చిందని చెప్పు.
డాలీ ప్యాకెట్. బంతి పూలు చాలా బంతి పూలు నత్తద్దున,
ఆహా, అమ్మో.
బర్రె
బతుకమ్మ పూజలు నత్తద్దున.
ఇదే దొండపాడు హనుమాన్ స్టాచ్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో.
తెలుసు.
అప్పుడేం
హనుమాన్ ఇది నువ్వు చూడలేదుగా, కొత్త కట్టారు.
హనుమాన్
నేను చూసా.
జై శ్రీరామ్ అని.
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
ఇగో సాతులూరు వచ్చింది, సాతులూరు.
వాగు దగ్గర ఆపు, వాగు దగ్గర ఆపితే వాళ్ళ చేలోకి పోయి కోసుకొద్దాం.
ఇంకెంత దూరం నిన్ను? వేమవరం
ఇంకా 2 ఊర్లు దాటాలి.
హాఫ్ అన్ అవరా? 2 ఊర్లు దాటాలా? ఓకే.
ఇంకా 2 ఊర్లు దాటితే వస్తుంది మేరకు.
సాతులూరు తర్వాత మేరకు కూడా.
మరి ఏమరం కాదు, పక్క అక్క అంటాడు కదా.
స్లో చేసి మరీ చదువుతాడు, పక్కకు జరగక్క.
రోడ్ ఇది హైవేనా?
హైవే.
గుంటూరు నర్సరావుపేట గుంటూరు హైవేనా? స్ట్రైట్కి వెళ్తే చిరుమామిళ్ళ కదా,
అవునమ్మా,
స్ట్రైట్కి వెళ్ళిపోతే గుంటూరు.
మీ హ్యాపీ బర్త్డే బీచ్ లో.
ఇదేనా కట్టింది కొత్త గుడి? ఇటు పక్క రోడ్డు పక్కన అయ్యప్ప స్వామి గుడా.
అయ్యప్ప స్వామి గుడి రీసెంట్.
ఇదేనండి వేమవరం ఊరైతే స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్ నుంచే ఈ జెండాలతో భలే డెకరేషన్ చేశారు. ఆరెంజ్ కలర్ జెండాలు చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి.
కౌశిక్ ఇదిగో మా ఊరు వచ్చేసింది.
ఏ పిన్ని వాళ్ళ ఊరు వచ్చేసింది. అదిగో టెంట్లు కనిపిస్తున్నాయిగా సైడ్.
తెలియదు కదా
కోటిలింగాల శివాలయం ప్రతిష్ఠ మహోత్సవం.
మహోత్సవం వేడుక ఆహ్వానం.
ఇదే మీ ఊరు.
ఇదే ఇదే.
అక్క అటు సైడు అదిగో ఆంజనేయ స్వామి ఉంది, అది తీయలేదు, స్టాచ్యూ ఒకటి ఉంది అటు.
ఓకే.
పోలీసులు ఇదిగో,
ఏ కీప్ క్వైట్.
ఎవరు గొడవ చేస్తే పోలీసులు పట్టిస్తారు.
పోలీసులు ఇదిగో అంట.
నేను బాగా చెప్పా పోలీస్.
ముందు ఫస్ట్ నిన్ను బట్టియాలరా పోలీసులకి.
ఇలా రోడ్డు మీద బ్లీచింగ్ చల్లుతుంటే చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి. ఎందుకంటే మనం స్కూల్ నుండి వచ్చేటప్పుడో లేదంటే బయటికి వెళ్ళినప్పుడో ఇలా రోడ్డు పక్కన చూస్తే ఎవరో పొలిటీషియన్స్, పెద్ద రాజకీయ నాయకులు, అలాగే గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చారని చెప్పేసి మనకి ఎవరూ చెప్పకుండానే తెలిసిపోయేది. ఎవరైనా వస్తేనే ఈ బ్లీచింగ్ వేస్తారని చెప్పేసి అలా గుర్తుండిపోయింది. ఓకే, ఇంక ఈ గొడవ ఇక్కడితో వదిలేద్దాం. నెక్స్ట్ అయితే లోపలికి వెళ్ళిపోదాము. వెళ్తున్నా కొద్దీ ఇంకా మండపాలు వస్తూనే ఉన్నాయి.
ట్రైన్ ట్రాక్ కిందేమో అండర్ పాస్.
ఇది అండర్ పాస్, పైన ట్రైన్ వెళ్తుంది, ట్రాక్ ఉందన్నమాట. కింద నుంచి ఇలా వెహికల్స్ వెళ్తాయి.
ఎలా వస్తాయి?
కౌశిక్ సైలెంట్ గుండు అంతానే కౌశిక్ 2-3 సార్లు చూసాడు. లేదు
ఈ ఆర్చులు భలే పెట్టారు.
అవును,
అక్క, ఇవి ఆర్కే రామకృష్ణారెడ్డి వాళ్ళ ఇవే ఫార్మ్స్,
ఎందుకు జెండాలు పెట్టారు?
ఆహా ఆహా, ఆర్కే వాళ్ళ ఫార్మ్సా?
ఆర్కే వాళ్ళ ఫార్మ్స్ ఇవి. అంటే ఆ ఎద్దులు అవన్నీ ఉంటాయి ఆర్కే వాళ్ళ ఫార్మ్స్.
ఏది రైట్ సైడ్ లోయా?
అవును, ఆ రైట్ సైడ్ లో, ఈ లెఫ్ట్ సైడ్ లో, ఇటే లెఫ్ట్, నీకు లెఫ్ట్ సైడ్ లో ఉన్నాయి చూడు ఇవి.
ఆహా ఓకే. అదిగో అక్కడ ఆటోలు అవి ఉన్నాయిగా.
ఇది ఆర్కే వాళ్ళ ఫార్మ్స్ ఇవి, ఎద్దులు అవన్నీ ఉంటాయి.
ఆహా ఓకే. ఇట్లా ఉన్న ఫార్మ్స్ అన్నీ ఆయనయేనా?
అదిగో ఇంకా ముందు కూడా ఉన్నాయి,
నాకు ఐస్ క్రీమ్
ఆర్కే కాదు, ఆర్కే ఆర్కే అంటే
ముందు అన్ని వర్క్ చేసేవన్నీ చాలా ఉన్నాయి.
మా లక్కీకి ఐస్ క్రీమ్
పిడుగురాళ్ళ ఎమ్మెల్యే కదా?
అవును.
మంగళగిరి ఎమ్మెల్యేనా?
ఏంటన్నా లక్కీకి ఐస్ క్రీమ్ కావాలంట.
ఇప్పుడు కొనుక్కోకుండా
No ice creams. Parking చేసుకో. ఇక్కడ పార్క్ చేసుకుందాంలే కారు, ఇక్కడే బాగుంది కొంచెం.
వెళ్ళడానికి సేఫ్.
ఏడి బుద్ధి
ఆటోలు చూడు అక్కడ లైన్గా ఎలా పెట్టారో.
భలే బాగున్నాయి నీట్గా.
ఏది
బైకులు కూడా చూడండి లైన్గా క్యూలో పెట్టారు నీట్గా.
బైకులు కూడా లైన్గా భలే పెట్టారు.
ఏది
ఐస్ క్రీమ్ బండ్లు కూడా లైన్గా పెట్టుకున్నారు.
కార్ పార్కింగ్ కూడా ముందు.
షూ వేసుకుంటున్నావా?
అక్కడ కొబ్బరి బొండాలు, కొబ్బరికాయలు ఎక్కువ రేటు ఉంటాయని ఇక్కడే ఇంటి దగ్గర నుంచే పట్టుకొని వచ్చాను.
ఎందుకు ఎక్కువ చెప్తారా కాస్ట్ ఇక్కడ?
ఇక్కడ ఎక్కువ ఉంటాయి మరి కాస్ట్ డౌట్ తో ముందుగానే కొనుక్కొచ్చాను.
ఓకేలే. ఓ అత్తయ్య అక్కడ దాకా పోయిందిగా. ఇప్పుడే ఇంకా గుడి దగ్గరికి వెళ్తున్నా, కార్ పార్కింగ్ చేసుకొని ఇంకా అలా వెళ్తున్నాం అన్నమాట. ఫుల్ ట్రాఫిక్ ఉంది అండ్ ఎక్కడ చూసినా కానీ కార్ పార్కింగ్ అసలు ప్లేస్ లేదు. అదిగోని చూడండి, ఎక్కడ చూసినా కానీ మొత్తం కార్ పార్కింగ్ చేసి ఉన్నాయి. మిరప తోట డింపుల్, మిరప తోట.
అక్క ఇదిగో ఈ కాయలు తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది చెట్టు.
ఏ ఇవా ఇవా?
ఈ పూల చెట్టు కాయలు.
తిరునాళ్ళంటే ఐస్ క్రీమ్ బండ్లు, ఐస్ క్రీమ్ బండ్లు అంటే తిరునాళ్ళ అన్నట్టుగా ఉంది. ఎటు చూసినా ఐస్ క్రీమ్ బండ్లే. ఇటు పక్క చూస్తే అప్పుడే అన్నప్రసాదానికి అయితే రెడీ చేస్తున్నారు వంటలు. సుమారుగా ప్రతిష్టకి 50,000 పైన మంది వస్తారని చెప్పేసి అంచనా వేస్తున్నారు. మరి వాళ్ళందరికీ కూడా భోజనాలు ఉన్నాయి. ఇక్కడ గాంధీ వేషం వేసుకున్న ఈ బుడ్డోని చూస్తే చాలా పాపం బాధ అనిపించింది. ఎండలో అలానే నిల్చొని ఉన్నాడు. ఎండ మాత్రం మామూలుగా లేదు, చూడటానికి కళ్ళు కూడా కనిపించట్లేదు. ఏదైనా మాట్లాడదామంటే ఈ మైక్ సౌండ్కి అసలు ఏమీ అర్థం కావట్లేదు. చుట్టుపక్కలంతా కూడా గందరగోళంగా ఉంది. గుడి దగ్గరికి అయితే వచ్చేసాలండి, ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఈ ఎంట్రన్స్ దగ్గర మేము అందరం కలిసి ఒక చిన్న ఫోటో అయితే తీసుకున్నాము.
చెప్పులు వదిలేసేయండి ఇక్కడ. ఎక్కడ లోపల పెడుతున్నారా? లోపలికి. అదిగో నంది. మహానంది. ఎంత? 41 అడుగులు పైనే ఉందంట నంది. చాలా పెద్దది.
కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో 108 స్తంభాలతో కూడిన మండపం ఒకటి కట్టారు. ఇదే ప్రధాన ఆలయం. ఇక్కడ ప్రధాన దైవం వచ్చి మహాకాళేశ్వరుడు, మహాకాళి, మహాగణపతి. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కోటిలింగాల శివలింగం దగ్గరికి, అలాగే నందీశ్వరుడు, వివిధ ఆలయాలను చూస్తాము. ఇక్కడ లోపలంతా కూడా ఇదే 47 అడుగుల ఎత్తు కలిగిన నంది, మహానంది. మా లవ్లీ డింపుల్ వాళ్ళ తమ్ముడు చెల్లి వాళ్ళ నాయనమ్మతో కలిసి ఇక్కడ నంది దగ్గర ఫోటో దిగుతున్నారు.
అయిపోయింది.
పీచు మిఠాయి కనిపిస్తే చాలు బెల్లం మీద ఈగల్లాగా పిల్లలు భలే వాలేస్తారు. వాటినైనా వెళ్ళగొట్టొచ్చేమో కానీ ఇక్కడి నుంచి వేలం లాక్కురాలేము. స్టాక్ ఉన్నవన్నీ ఒకటే రోజులో దెబ్బకి సేల్ అయిపోవాలి.
ఇదిగో ఇదేనండి మధ్యలో స్తూపం కనిపిస్తుంది కదా, అది వచ్చేసి రాతి శివలింగం అనమాట. ఎత్తు వచ్చేసి 101 అడుగులు ఎత్తుంది. మరి చుట్టూ ఉన్నవన్నీ కూడా చిన్న చిన్న శివలింగాలు. ఇవి కోటి లింగాలు ఉంటాయి. ఈ కోటి లింగాలను కూడా చాలా చిన్న సైజులో వీళ్ళు వర్క్ చేశారనమాట. ఈ తెల్లగా కనిపిస్తున్న ఈ లింగాలు వచ్చేసి ఇవి రాయి అనమాట, స్టోన్ లింగాలు. అక్కడ లోపల కనిపిస్తున్నవి సిమెంట్తో తయారు చేసినవి. కోటి లింగాలను ఒకే దగ్గర చూడాలంటే రెండు కళ్ళు నిజంగా సరిపోవు, అంత బాగుంది.
అక్కడ విగ్రహం ప్రతిష్ఠించారు కానీ ఇంకా గుడి కట్టలేదు కదా, గుడి కట్టాలి.
గుడి కట్టాలి, అవన్నీ కట్టాలి, ఇంకా చాలా ఉంది పని.
అవన్నీ కొండరాళ్ళు కదా, ఎక్కడి నుంచి తీసుకొచ్చారో ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి బండలు.
అవన్నీ కొండరాళ్ళు, ఇంకా చుట్టూరా బోర్డర్స్ లాగా.
పెరుగుచెర్ల ఇటువైపు అక్కడక్కడ.
మరి ఈ క్షేత్ర నిర్మాణానికంతా కూడా ఈ రాళ్లనే ఉపయోగిస్తున్నారు. వీళ్ళు చిన్న చిన్న బ్రిక్కులుగా మార్చేసి వీటితోనే కన్స్ట్రక్షన్ చేస్తారట. అంతేకాకుండా ఎత్తైన గోడల నిర్మాణానికైతే ఈ రాళ్లను ఉపయోగిస్తారట. ఇవి పక్కనే ఉన్న పేరచర్ల అక్కడ ఏరియాల నుంచి తీసుకొచ్చారని చెప్తున్నారు.
వెంకటేశ్వర స్వామి
ఇక్కడ కనిపించే విగ్రహం వచ్చేసి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఆలయ నిర్మాణం అయితే జరగాలి. ఇక్కడ చూడండి, శివలింగానికి బ్యాక్ సైడ్ వచ్చానన్నమాట. అంటే నాకు ఇప్పుడు నంది ఎదురుగా కనిపిస్తుంది. చూడండి, స్తూపం పక్క అంటే శివలింగం పక్కనే ఎదురుగా మనకి నంది వచ్చినట్టుగా ఎలా కనిపిస్తుందో.
ఉన్నాయన్నీ సిమెంట్తో చేశారు. ఇప్పుడు అచ్చులు ఉన్నాయా, ఆ అచ్చులు తీసి దానికి పెయింటింగ్ చేశారు. ఇటు చేయరు ఇంకా. ఇవి న్యాచురల్ గా వచ్చినాయి, అవి మాత్రం
ఇవే లోపల మొత్తం కోటిలింగాలుగా ప్రతిష్ఠించి మిగిలిపోయినవి లెక్కకు సరిపోయిన మిగిలిపోయినవి ఇక్కడ వదిలేసేసారు.
లోపల మనకి ఇక్కడే పెట్టారు. వాళ్ళే అవి మాత్రం సిమెంట్ తో చేసినవి.
రాళ్ళే సిమెంట్ తో తయారు చేశారు.
కానీ అసలు వీడియోలో కూడా అర్థం అవ్వట్లేదు.
ఆ గజస్తంభం దగ్గర కూడా అలా రాళ్ళు కూడా అలాగే.
కానీ ఇక్కడ కోటి లింగాలు, ఆ ఎదురుగా నంది ఉంది కదా, నంది ఏకస్తూపం, ఇవే అసలు మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ. చాలా అట్రాక్షన్ కూడా గుడికి.
ఆ గుడికి అదే గజస్తంభం.
నాకు ఊరికే స్తూపం అని వచ్చేస్తుంది, స్తూపం కాదండి, రాతి శివలింగం. అలాగే వచ్చాం కదా, మరి చుట్టుపక్కలంతా కూడా చిన్న చిన్న ఆలయ నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. అట్లా చూసొద్దాము. ఇంకా గుడి లోపలైతే కొన్ని కొన్ని దేవుళ్ళని అయితే అసలు ప్రతిష్ఠించలేదు, జస్ట్ అలా కట్టి వదిలేశారు. ఇది యాక్చువల్గా ఇంకా గుడి కంప్లీట్ కాలేదండి, ఇది కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. మేబీ ఇంకా 1 or 2 years పట్టచ్చు కంప్లీట్ అవ్వడానికి. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ పాలరాతి శివలింగాల సంఖ్య వచ్చేసి 10,000 అంట. ఇవి ఆ కోటిలింగాలతో సంబంధం లేకుండా ఈ 10,000 పాలరాతి లింగాలతో పక్కనే శివాలయం ఒకటి కడుతున్నారట, వాటిలో ప్రతిష్ఠిస్తారంట. అందుకోసం అని చెప్పి సైడ్కి పెట్టేసి ఉంచారు. ఒక్కొక్క స్క్వేర్ బాక్స్లో దాదాపుగా 100 నుంచి 200 మధ్యలో ఉన్నాయన్నమాట శివలింగాలు. ఒకసారి వెయిట్ ఎంత ఉంటుందని చెప్పేసి మేమిద్దరం కలిపి ఎత్తాము. నిజంగా శివలింగాలను ఎత్తడం మామూలు విషయమా, ఎంతో బలం కావాలి. చాలా అంటే చాలా వెయిట్గా ఉంది బాక్స్ వచ్చేసి. ఇక్కడ పెట్టిన పాలరాతి లింగాలను అక్కడ బస్తాల్లో తీసుకొచ్చారనమాట. నేను అక్కడికి వెళ్ళి మీకు కొంచెం క్లోజ్గా చూపించడానికి ట్రై చేస్తా. ఇవేనండి ఈ స్టోన్ పాలరాతి లింగాలన్నీ కూడా ఇలా బస్తాల్లో తీసుకొచ్చేసి ఇక్కడ ఒక దగ్గర పెట్టారనమాట. మరి ఈ స్టోన్స్ అన్నీ కూడా శివలింగం ఆకారంలోనే ఉన్నాయి.
ఇదిగోండి nagasaduvulu కూడా వచ్చేస్తున్నారు. గుడి ప్రతిష్ట టైం అయిందనమాట. వీళ్ళు కరెక్ట్గా అయోధ్య రామ్ మందిర్ అక్కడ ఈ ప్రతిష్ట టైం ఏదైతే ఉందో ఇక్కడ కూడా సేమ్ అదే టైంలో ప్రతిష్ట చేస్తున్నారు. మరి ఇక్కడ ప్రతిష్ట అంతా కూడా మరి nagasaduvulu చేతే చేపిస్తున్నారు. మరి ఇలా nagasaduvulu చూడటం నాకైతే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ వాళ్ళని చూడగానే కొంచెం భయం వేసింది. ఇక్కడ ఏరియా అంతా కూడా రామనామ జపంతో అసలు హోరెత్తిపోతుంది. ఈ రామనామంలో ఉన్న మహత్యం ఏంటో కానీ పూనకాలు వచ్చేస్తున్నాయి, ఒంట్లోంచి వైబ్రేషన్లు స్టార్ట్ అయ్యాయి అనమాట ఒక్కొక్కళ్ళకి. మరి అప్పుడప్పుడు ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మనకు కూడా పాజిటివ్నెస్ అనేది పెరుగుతుంది. పిల్లలతో కలిసి ఎక్కువసేపు ఆ క్రౌడ్లో ఉండాలంటే అసలు వల్ల అవ్వట్లేదు. అందులోనూ బాగా ఎండ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ నంది దగ్గరికి వచ్చాము. మా వాళ్ళు ఏంటో బిల్డింగుల మీద బిల్డింగులు కట్టేస్తున్నారు. రాయి మీద రాయి పెట్టి కట్టేస్తే కొత్త బిల్డింగులు కడతామంట కదా. సో ఇలా మనం చాలా టెంపుల్స్లో చేస్తూ ఉంటాము. నంది చూడండి ఎంత చక్కగా ఉందో.
డింపుల్ అట్లే.
సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళడానికి ముందైతే అన్నదానానికి వెళ్ళేసి తినేసి వెళ్తాము. గుడంతా కూడా డ్రోన్తో తీసిన వీడియో ఉంది, లాస్ట్లో పెట్టాను చూడండి. అన్నదానం దగ్గర జనాలు బాగానే ఉన్నారు చూడండి, పెద్ద పెద్ద క్యూలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో కూడా డిఫరెంట్గా ఆరెంజ్ కలర్ శారీ వేసుకొని ఉన్నారు కదా, వాళ్ళంతా కూడా ఇక్కడ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు ఒకటే డ్రెస్ కోడ్ ఫాలో అవుతున్నారు. ఈ ఎండకి పాపం మా డింపుల్కి అయితే జ్వరం వచ్చిందనమాట. తనకు బాగోలేక అసలు అన్నం వద్దంటే వద్దనింది. ఇంకా నేనే బలవంతంగా పెరుగన్నం కొంచెం పెట్టాను. నా పక్కన క్యూ లైన్ చూడండి, గోదావరి ఎక్స్ప్రెస్ లాగా ఎలా వెళ్ళిపోతుందో. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే మా లవ్లీ అయితే అస్సలు పట్టించుకోదు నన్ను, నాతో సంబంధమే ఉండదన్నమాట. ఎక్కువ వాళ్ళ నాయనమ్మ పిన్నితోనే ఉంటుంది.
మా లవ్లీని గారాబం చేయాలంటే వాళ్ళ పిన్ని నాయనమ్మ తర్వాతే. వాళ్ళ పిన్నితో జోకులు వేసుకుంటూ సెటర్లతో చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది మా లవ్లీ. మనతో జోకులు గట్రా కుదరవు కదా, అందుకని చెప్పి మన జోలికి రాదనమాట, చిన్నగా సైడ్ అయిపోద్ది. ఇంత అన్నదానం గందరగోళంలో కూడా వీళ్ళు రామ్ మందిర్, అయోధ్యలో జరుగుతున్న రామ్ మందిర్ లైవ్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. తినే దగ్గర తాగే దగ్గర ఎక్కడ చూసినా కూడా రామనామే అనమాట. మరి రామనామానుకున్న శక్తి అంతా ఇంత కాదు, అందరినీ ఏకం చేసింది. మరి రాముడు నడిచిన పవిత్ర నేల అయోధ్య, అలాగే కృష్ణుడు నివసించిన బృందావనం, ఈ రెండు లైఫ్లో ఒక్కసారనే చూడాలి. మరి ఈ రెండింటిలో కృష్ణుడు పుట్టి పెరిగిన మధుర బృందావనం అయితే మేము కవర్ చేశాము. ఆ వీడియోలన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. ఇంకా అయోధ్య అంటారా, ఆ రామయ్య పిలుపు కోసం వెయిటింగ్ అనమాట. ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవడమే. అయోధ్య కూడా చూసొద్దాం, అన్నీ కుదరాలి. ఆయన పిలుపు లేకుండా మనం ఎక్కడికి వెళ్ళలేము, ఏమీ చేయలేము. నేను గట్టిగా నమ్ముతాను ఇది. ఇదేనండి డ్రోన్తో తీసిన వీడియో. ఇక్కడ గుడి మొత్తం కూడా కవర్ అవుతుంది చూడండి. మరి ఈ కోటి ఒక్క లింగాల క్షేత్రాన్ని అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులైన స్వామి జ్ఞానప్రసన్న వాళ్ళ ఆధ్వర్యంలో దీన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారట. మరి ఈ క్షేత్ర నిర్మాణం అంతా కూడా 8 ఎకరాల్లో జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా 108 స్తంభాలతో కూడిన ఒక పెద్ద మండపాన్ని అయితే నిర్మిస్తున్నారు. సో అదే ప్రధాన ఆలయంగా చెప్తున్నారు. ఇక్కడ మహాకాళేశ్వరుడు, మహాకాళి, మహాగణపతి పూజలు అందుకుంటారట. సో మెయిన్ ఆలయంలో ఉండే దేవుళ్ళు అనమాట. ఇది వచ్చేసి లింగము, 101 అడుగుల ఎత్తు కలిగిన రాతిలింగం అనమాట. మరి ఈ పెద్ద శివలింగం చుట్టూ కూడా కింద చూస్తే మనకి కోటి లింగాలు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా సిమెంటు, కొన్ని పాలరాతితో చేసినవి అనమాట. ఈ శివలింగం మీద త్రిశూలము, అలాగే 4 నామాలు, శివనామాలతో పాటు మనకి సర్పము కనిపిస్తుంది చూడండి. చాలా బాగా డ్రా చేశారు. దీనికి 2 సైడ్స్లో కూడా ఈ 2 సర్పాలు ఉంటాయి. మరి శివుని మెడలో ఉండే ఈ నాగుపాముని వాసుకి అంటారు కదా, ఇది కరెక్ట్ అయితే నాకు కామెంట్లో చెప్పండి. మరి ఈ 101 అడుగుల ఎత్తు కలిగిన ఈ శివలింగం మీద ఇక్కడ చూడండి త్రిశూలం కనిపిస్తుంది మీకు. ఈ త్రిశూలంతో పాటు బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అంటే మన దగ్గర కూడా వీడియో ఉందండి. బ్రహ్మసూత్రము అంటే చెప్పాను కదా, గీతలు ఉంటాయి. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల మనకి ఆయురారోగ్యాలు చాలా బాగుంటాయి. ఇంట్లో మంచిగా కలిసి వస్తుందట, పాజిటివ్నెస్ కూడా పెరుగుతుందని చెప్తారు. అంతేకాకుండా బ్రహ్మసూత్రం కలిగిన మరకత లింగానికి మన స్వహస్తాలతో మనమే అభిషేకం చేయొచ్చు. అది ఈ గుడిలో కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి దానికి. ఇందాక చెప్పాను కదా బ్రహ్మసూత్రం అంటే గీతలు ఉంటాయి అని చెప్పి. ఇక్కడ శివుని బొట్టు కనిపిస్తుంది కదా, మూడవ కన్ను, దానికి అటు ఇటు గీతలు కనిపిస్తున్నాయి చూడండి. ఇదే బ్రహ్మసూత్రం. ఈ శివలింగం మొత్తం కూడా 4 వైపులా శివనామాలు ఉంటాయి. మరి ఈ 4 శివనామాలతో పాటు ఒక త్రిశూలం కూడా డిజైన్ చేశారు. దాంతో పాటుగా మనకి శివలింగం స్టార్టింగ్ నుండి చూసుకుంటే 2 సర్పాలు కూడా ఉంటాయి. మరి వీటన్నింటితో పాటు బ్రహ్మసూత్రాన్ని కూడా కలిగి ఉండటం ఈ లింగం యొక్క విశిష్టత.
ఇకపోతే ఈ మెయిన్ శివలింగం కింద చూస్తే మనకి కోటి ఒక్క శివలింగాలు అయితే ఒకే దగ్గర కనిపిస్తాయి. ఆ కనిపించేవన్నీ కూడా శివలింగాలే, అవి సిమెంట్తో తయారు చేసినవి. ఇలా మధ్యలో మొత్తం కూడా సిమెంట్తో తయారు చేసి పెట్టారు. దీని చుట్టూ ఉన్నవి మాత్రం పాలరాతితో సహజంగా తయారైన శివలింగాలు అనమాట. ఆ షేప్స్ తీసుకొచ్చి పెట్టారు. ఇటు సైడ్ మీకు లాస్ట్లో కనిపిస్తుంది చూడండి వైట్గా, అవన్నీ కూడా పాలరాతి శివలింగాలు. మీకు గ్రే కలర్లో కనిపించేవన్నీ కూడా సిమెంట్తో తయారు చేసినవి అనమాట. నేను మీకు క్లోజ్గా స్టార్టింగ్లోనే చూపించాను వీడియోలో, ఒకసారి చూడండి. ఇకపోతే ఈ కోటి లింగాలతో ఉన్న ఈ రాతి శివలింగం మొత్తం కూడా 3.5 ఎకరాల్లో నిర్మించారు. మొత్తం 8 ఎకరాలు అని చెప్పాను కదా, అందులో 3.5 ఎకరాలు ఈ కోటి లింగాలకే సరిపోయిందట. మరి ఈ 3.5 ఎకరాల్లో ఉన్న ఈ శివలింగం మరి పానీపట్నం ఆకారంలో ఉన్న కోటి లింగాలను కలిగి ఉందన్నమాట. దీన్ని మొత్తం కూడా మనకి శివలింగం ఆకారం కనిపిస్తుంది పైనుండి చూస్తే. మరి కోటి లింగాలతో కూడిన ఈ శివలింగం ఎంత గొప్పదో, ఇక్కడ ఎంత ప్రత్యేకత ఉందో అంతే ప్రత్యేకత నందికి కూడా ఉందండి. ఎందుకంటే ఇది ఇండియాలోనే ఉన్న నందీశ్వరులు అన్నింటిలో కూడా మరి 5 అడుగులు ఎక్కువ ఎత్తు కలిగిన నందట. దీని ఎత్తు వచ్చేసి 47 అడుగులు. ఎత్తు 47 అడుగులు ఉండగా ఇది బారు వచ్చేసి 50 అడుగులు, అలాగే వెడల్పు వచ్చేసి 25 అడుగులు ఉందట. మరి ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను అక్కడ గుడికి వెళ్ళినప్పుడు కొంతమంది ద్వారా తెలుసుకున్నాను. అలాగే కొన్ని గూగుల్లో కూడా సెర్చ్ చేశాను అనమాట. ఈ ఇన్ఫర్మేషన్లో ఏదన్నా రాంగ్ ఉంటే మాత్రం నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి డే టైంలో ఈ గుడంతా ఎలా ఉందో చూసాము. ఇప్పుడు నైట్ టైంలో ఈ మహానంది ఎలా ఉందో చూడండి. లైటింగ్స్లో అసలు దగదగా మెరిసిపోతుంది టెంపుల్ అంతా కూడా. మరి ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో ద్రాక్షారామం, అలాగే వాడపల్లిలో ఉన్న వెంకటేశ్వర స్వామి, ఇక్కడ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. మరి ఆ వీడియో అయితే నెక్స్ట్ పెడతాను చూడండి. అప్పటి వరకైతే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.